హాయ్ ఫ్రెండ్స్, పీరా చూడు పీరా, ఇది రెండో క్లిప్ ఫ్రెండ్స్. ఇది రెండో క్లిప్తో మేము ముందుకు వచ్చామన్నమాట. ఈ సింగం సాంగ్ చాలా బాగా తీసేసాం ఫ్రెండ్స్. ఈ లొకేషన్లో మా పీరా అయితే నిజంగా చాలా కష్టపడ్డాడు. ఈ సాంగ్ నెక్స్ట్ లెవెల్ వస్తుంది అనమాట. ఇంకా ఏమంటాడో మేమైతే చెప్పలేము, మీరే చూసి చెప్పాలి. మా డైరెక్టర్ ఒక మాట మాట్లాడతాడు, ఓపిక లేదు నాకు. చెప్పండి డైరెక్టర్, కెమెరామెన్, సాంగ్ ఎలా వచ్చింది? బాగానే వచ్చిందా?
మీరే చెప్పండి ఫ్రెండ్స్, మేము చెప్పే కన్నా.
చూశారు కదా ఫ్రెండ్స్, మీరే చూస్తున్నారు కదా, చూడండి క్లైమాక్స్లో ఎలా ఉందో మీరే చెప్పండి ఫ్రెండ్స్. ఈ సాంగ్ క్లైమాక్స్ ఒక 1 మినిట్ అంతా హైలైట్ ఉంటుంది ఫ్రెండ్స్ సాంగ్ మాత్రం. ఇంకా మొత్తాన్ని చెప్పలేం కానీ ఫ్రెండ్స్, ఎలా ఉందో మీరే చెప్పండి చూసి. ఈ వీక్లో రిలీజ్ చేస్తా ఫ్రెండ్స్. ఓకే పీరా, అంతే కదా?
ఓకే, అంతే.
ఓకే ఫ్రెండ్స్, ఖచ్చితంగా చేస్తాము. ఓపిక అయితే నిజంగా చాలా చనిపోయింది, పడిపోయింది ఫ్రెండ్స్, బెండు తెగిపోయింది పాటకి. ఓకే ఫ్రెండ్స్, ఎలా ఉందో మీరు చూసి చెప్పండి friends. Okay friends, bye.
Bye friends.